Hi friends, welcome to Knowledge Raja channel. నేను రాజా. ఈ రోజు నుండి మీ అందరి KNOWLEDGE RAJA. ప్రపంచవ్యాప్తంగా అనేక ఆసక్తికరమైన, ఆశ్చర్యపరిచే నిజాలు, కొన్నిసార్లు నమ్మశక్యం కాని వాస్తవాలు, అంతు చిక్కని సైన్స్ రహస్యాలు, దాయబడిన చరిత్ర లోతుగా అన్వేషించి ప్రతి ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం తెలుసుకుందాం. ఈ రోజు నుండి ప్రతి అంశంపై అన్వేషించి ప్రతి ఒక్క విషయం గురించి జ్ఞానాన్ని పెంపొందించుకుందాం. మన చుట్టూ మనకు తెలియకుండా జరిగిన, జరుగుతున్న అనేక నిజాలు, నమ్మశక్యం కాని వాస్తవాలతో ప్రతిరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందు ఉంటాను. ప్రతి అంశాన్ని లోతుగా అన్వేషిద్దాం. ప్రతి రహస్యాన్ని, ప్రతి ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానాన్ని వెతుకుదాం. మనకు తెలియని ప్రతి అంశంపై ఎంతో జ్ఞానాన్ని పెంపొందించుకుందాం. కొత్త విషయాలను తెలుసుకుందాం. ఈ రోజే మొదలైన మీతో నా ప్రయాణానికి మీ అందరి సపోర్ట్ నాకు ఎంతో అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.